చరణ్ చాలా కోపంగా వెళ్ళి పల్లవి నిలదీయగా సిద్ధమవుతూ ఉంటాడు. అసలు నువ్వేం మాట్లాడదాం ముందు చెప్పు, అప్పుడు చెప్తాను పల్లవి అనగానే బోర్డు మీద బొమ్మ గీసి నువ్వే కానీ చరణ్ అనగానే పల్లవి నవ్వుతూ ఉంటుంది. అవును నేనే, అయితే ఏంటి అని పల్లవి అనగానే ఎందుకు వేసావు చరణ్ అనగానే నా ఇష్టం అని చెప్పి పల్లవి అనగానే ఏ నీ ఇష్టం ఏంటి అని చరణ్ అనగానే ఏ నేనేమన్నా లేనిపోని చెప్పానా, జరిగిందే నేను బొమ్మ వేసా అని పల్లవి అనగానే ఏ మనుషులు చెప్పాలా ఏంటి అని నాకు కోపం వచ్చింది అని చరణ్ అనగానే సాయం చేస్తే తిరిగి నా చేతిలో డబ్బులు పెట్టా చూసావా, అప్పుడు నాకు బాధేసింది, చెప్పాను కదా రిటర్న్ గిఫ్ట్ ఇస్తానని చెప్పేసి పల్లవంగానే ఆ కోపం చేసావా అని చరణ్ అనగానే లేకపోతే నిన్న చూసేలాగా నవ్వేలా నేను ఎందుకు చేస్తాను పల్లవి నిలదీస్తూ ఉంటుంది. చరణ్ చాలా కోపం వస్తుంది. ఆయన నువ్వు బాధపని చెప్పి నేను కట్టుకుంటా, నువ్వు నాతో ఎలాగ ఉంటే నేను నీతో అలాగ ఉంటా అని చెప్పి పల్లవి అంటూ గీతతో మాట్లాడుతుంది. ఇంకా చరణ్కి ఇంకా కోపం వస్తూ ఉంటుంది. క్లాస్ జరుగుతూ ఉంటుంది. చరణ్ పదే పదే పల్లవిని చూస్తుంటాడు. ఇంకా పల్లవి కూడా చూసి పదే పదే నవ్వుతూ ఉంటుంది. అది అంతా అక్షత గమనిస్తుంటుంది. చరణ్ ఇంకా చాలా కోపం వస్తూ ఉంటుంది. అక్షత కూడా చాలా కోపం వస్తూ ఉంటుంది. ఇంకా చరణ్ మాత్రం పదే పదేగా పల్లవిని చూస్తూ ఉంటాడు. క్లాస్ అయిపోతుంది. ఇంకా తర్వాత ప్రొఫెసర్ వెళ్ళిపోతూ ఉంటాడు. ఫ్యాషన్ కాంపిటీషన్కి ఆయిచ అన్ని ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాడు. అలాగే మోడల్ చూస్తూ ఉంటాడు. ఈ అమ్మాయి అయితే బాగుంటుందని చెప్పి అనుకుంటూ ఉంటాడు. పర్ఫెక్ట్గా ఉందని చెప్పి ఒకరి తర్వాత ఒక మోడల్ని చూస్తూ ఉంటాడు. అబ్బా ఇదేంటి కాసేపు ఆగరా అని చెప్పేసి ఆయిచ తన మాట్లాడుకుంటూ ఉంటాడు. అది విని గుండం భయపడుతుంది. కాఫీ తీసుకొస్తూ ఇంకా ఆగిపోతూ ఉంటుంది. ఎందుకు అలాగా కంగారు, ఇంకా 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 స్లోగా అని చెప్పేసి ఆయిచ అనుకుంటూ ఇంకా ల్యాప్టాప్లో చూస్తూ ఇంకా మోడల్స్ ఒకరు చూస్తుంటుంది. ఏంటి ఏం చూస్తా అని చెప్పి గుండం డౌట్ వచ్చి ఆయిచని చూస్తూ ఉంటుంది. ఇంకా ఆయిచ ఇంకా అలాగే మోడల్ని చూస్తూ ఉంటాడు. ఆహా ఎంత బాగుంది అని చెప్పి పొగుడుతూ ఉంటాడు. ఇంకా గుండమ్మ చూసి ఎంత డిజైన్ బాగుంది అని గుండమ్మ అనగానే డిజైన్ కాదు అది, ఈ అమ్మాయిని చూడు, అబ్బా ఎంత బాగుందని చెప్పి అబ్బా ఎంత అందంగా చెప్పి ఆచ పొగుడుతూ ఉంటాడు. అబ్బా ఏమి హైటు, అబ్బబ్బబ్బా ఏమి కలరు, అబ్బబ్బబ్బా ఎంత బాగుందో, ఇది నిజంగానే ఏంటి ఫోటోనా లేకపోతే నిజంగానేనా అని చెప్పి ఇంక డౌట్గా చూస్తూ ఉంటాడు. గుండం చాలా కోపం వస్తుంది. ఆహా అబ్బా ఒరిజినలేగా, అబ్బబ్బా ఏముందిరా అని చెప్పి ఆయ చదవని చూస్తూ ఉంటాడు. అబ్బా కళ్ళేంటి, ఆహాహా ఆ బొగ్గలేంటి, అబ్బా ఆ నడుమేంటి, నాజుకైన నడుము అని చెప్పి ఆచ పొగుడుతూ ఉంటాడు. గుండంకి చాలా కోపం వచ్చేస్తుంది. ఏంజిల్ అంటే ఈ అమ్మాయిని అనాలి, అబ్బబ్బా ఎంత బాగుందో అని చెప్పి ఆచ అంటూ ఉంటాడు. అసలు గర్ల్ ఫ్రెండ్ లాగా ఈ అమ్మాయి అంటే బాగుంటుంది గుండమ్మగానే ఉండడం ఏంటి, పండగే పండగ అని చెప్పి అసలు నాకు ఇలాంటి గర్ల్ ఫ్రెండ్ కావాలనుకున్నా బ్యాడ్ లక్ అని చెప్పి ఇంకో లిల్లీ ఫ్లవర్ కావాలనుకుంటే క్యాబేజ్ ఫ్లవర్ నా లైఫ్లోకి వచ్చింది అని చెప్పి ఆశ గుండం కోపం వస్తుంటుంది. ఇంకా షాక్ చూస్తుంటుంది. నా లైఫ్లో ఇలాంటి అమ్మాయి వచ్చి ఉంటేనే అబ్బబాబా అని చెప్పి ఆశ పొగుడుతూ గబుకుని గుండం చూస్తుంటాడు. ఇంకా షాక్ అవుతుంటాడు. గుండం చాలా కోపం వస్తుంటుంది. అంటే గుండు నువ్వు ఎప్పుడు వచ్చావు, ఎంతసేపు అయింది అని ఆశంగానే ఎంతసేపు అవుతే ఏంటిలేండి ఏం చేస్తాను మీరు అని గుండం అనగానే ఏం చేస్తావేంటి, ఇదిగో మన ఫ్యాషన్ షో కావాల్సిన డిజైన్ సెలెక్ట్ చేయాలి కదా, డిజైన్ చూస్తుందని చెప్పి ఆచ అనగానే అబద్ధం చెప్పకండి అని చెప్పి గుండం అనగానే అబద్ధం ఏంటి గుండు ఆచ అనగానే మరి ఫోటో ఏం చూస్తున్నాను గుండం అనగానే నేను ఫోటో చూడ డిజైన్ చూస్తాను కాబట్టి చూడు, అబ్బా ఎంత బాగుందో అని చెప్పి ఆశ అనగానే నేను చూసా, అబ్బబ్బా ఏమి హైటు, అబ్బబ్బబ్బా ఏం కలరు, అబ్బబ్బబ్బబ్బా.
ఆ స్కిన్ టోన్, అబ్బా ఏ స్కిన్ టోన్, అబ్బబాబా అది ఒరిజినలా ఒరిజినలా కాదా, ఒరిజినలే అబ్బబాబా అని చెప్పేసి గుండం అనగానే ఆ ఇబ్బంది పడుతుంటాడు. ఏ చెప్పావే నడుము, అదే డైలాగ్, ఆ నాజూక నడుము అబ్బబ్బబ్బబ్బా అని చెప్పి గుండమ్మ అనగానే అంటే బాగుంది కదా అని చెప్పి గుండమ్మ అని ఆ చెప్పబోతున్నాడు. గుండమ్మ చాలా కోపం వస్తుంది. ఆగండి అని చెప్పి అరుస్తుంది. అది కాదు అని చెప్పి ఆచంగానే ఈ వయసులో మీకు ఇదే పోయే కాలం అంట అని చెప్పి లిల్లీ ఫ్లవర్ కావాలంటే కాలీఫ్లవర్ వచ్చింది అంటే నేనే కదా అని చెప్పి అయ్యో అని చెప్పి గుండమ్మ తల బాదుకుంటుంది. ఇదిగో తప్పుగా అనుకుంటున్నావు, నిన్ను కాదు తన్ని అని చెప్పి ఆ చంగాని కవర్ చేయొద్దు, నేను అన్నీ విన్నాను, అసలు మీ బుద్ధి మారట్లేదు అని గుండమ్మ అనగానే అది కాదు చెప్పేది విను అని చెప్పి ఆచంగానే గుండమ్మ ఏడుస్తుంది. ఇంకా చాలా కోపంతో ఆచ అడ్రగా నెట్టేస్తుంది. ఒకసారి ఆచ వెళ్ళి బెడ్ మీద పడుతూ ఉంటాడు. ఏంటి ప్రొఫెషన్ అని చెప్పి అరుస్తూ ఉంటాడు. ఏ ప్రొఫెషన్ అయితే మీరు అమ్మాయి వేసిన డ్రెస్ని చూడాలి, డిజైన్ని అలా చూడకుండా హైటు నడుము అని చెప్పి అంటారా అని చెప్పి ఏడుస్తూ గుండం అంటూ గుండెలు బాదుకున్నాడు. నా జీవితం ఇలా అయిపోవచ్చు అనుకోలేదు అయ్యా అయ్యా అని చెప్పి ఏడుస్తాడు. ఈ వయసులో సౌత్ పోతే అసలు నేను అనుకోలేదు అని చెప్పి గుండం ఏడుస్తుంటుంది. అబ్బా నీ దండం పెడతానే ఆరోగ్య అని చెప్పి ఇంకా ఆశ భయపడుతూ బయట చూస్తూ ఉంటాడు. ఎవరిని వెంట నవ్వుతారు అని చెప్పి ఆశంగానే నన్ను చూసి ఎవరు నవ్వరు, మీ బుద్ధి చూసి నవ్వుతారు అని చెప్పి తూ అని ఊస్తారు అని చెప్పి ఆశ చూస్తూ ఇంకా అదే పనిగా ఊస్తూ ఉంటుంది. గుండంగా ఏడుస్తుంటుంది. ఆయన కూతురు పెళ్లి చేసే వయసులో మీకు ఇదేం బుద్ధి అంట, ఇప్పుడు మీకు అమ్మాయి కావాల్సి వచ్చిందా అని చెప్పి గుండం అరుస్తుంటుంది. అబ్బా నేదో క్యాజువల్ చూసే అమ్మాయిని అంతే ఆచంగానే లేదు లేదు మీ మనసులో ఉండబట్టే పొగిడారు అని చెప్పి నిజం చెప్పండి, తను నిజంగా మోడలేనా, ఇది వరకు మీకు ఆడితే పరిచయం ఉందా అని చెప్పి చెప్పండి అని చెప్పి ఆచ అదే పని కాడు పడుతూ గుండం అడుగుతూ ఉంటుంది. ఇంకా ఆచ బాధపడుతూ ఉంటాడు, ఏడుస్తూ ఉంటాడు. అయ్యో అయ్యో అని చెప్పి మీరేం మాట్లాడుకుని ఉన్నారంటే అంటే ఆల్రెడీ మీ పరిచయం ఉంది అని చెప్పి మీకు తెలుసు అని చెప్పేసి ఇంకా గుండమ్మ ఏడుస్తుంటుంది. మీకు తనకు సంబంధం ఉంది అని చెప్పి ఇంకా గుండమ్మ అంటుంటుంది. ఇంకా ఆశ షాక్ అయిపోతూ ఉంటాడు. అయ్యో భగవంతుడా దేవుడా అని చెప్పి ఇంక గుండమ్మ ఏడుస్తుంది. అమ్మ తల్లి ఇటు చూడు అని చెప్పి ఆశ ఇంకా మోకాళ్ళ మీద కూర్చొని ఇంక గుండం బతులాడుతూ ఉంటాడు. నేను చూడండి అంటే చూడండి అని చెప్పి గుండం కూడా చేస్తున్నాడు. అబ్బా చూడు అని చెప్పి ఇంకా ఆశ చేతులు జోడించి ఇంక దండం పెడుతూ ఉంటాడు. ఏంటి మీరు నాకు దండం పెడుతున్నారు అంటే అంటే క్షమాపణ అడుగుతున్నారా అని చెప్పి గుండం అనగానే అవును అని చెప్పి ఆశంగానే అంటే క్షమాపణ అడుగుతుంటే మీకు దానికి అయ్యో దేవుడా అని చెప్పి గుండం ఏడుస్తుంటుంది. అయ్యో దానికి నాకు ఎలాంటి సంబంధం లేదే గుండు నిజం గుండు నిజం అని చెప్పి ఆశంగానే నిజం అని చెప్పి గుండం అడుగుతుంది. కావాలంటే నీ మీద ఒట్టు అని చెప్పి ఆశ ఒట్టేస్తుంటాడు. అంటే నా మీద మీరు ఒట్టు వేస్తున్నారంటే నేను పోతే మీరు దాంతో అని చెప్పి ఇంక గుండం అనగానే అయ్యో అని చెప్పి అబ్బా నా మీద ఒట్టు సరేనా అని చెప్పి ఆశ ఒట్టు వేసి ఉంటాడు. ఏ ఈ అమ్మాయిని ఎప్పుడు చూడలేదే, ఫస్ట్ టైం చూసాను, అసలు అమ్మాయి ఎవరో నాకు తెలియదే, ఇంత కనిపించలేదు అని చెప్పి ఆశంగానే అంటే కనిపిస్తే చూస్తారా మీరు అని చెప్పి గుండం అడుగుతుంది. అబ్బా అంటే అంత అందంగా ఉంటే చూడకుండా ఉంటావు ఏంటని ఆశగానే అయ్యో దేవుడు అని చెప్పి మళ్ళీ గుండమ్మ ఏడుస్తూ ఉంటుంది. తర్వాత ఉంటుంది అబ్బా పాపిష్ణోరు తమాషాగా అన్నాను అంతే ఆశగానే ఏంటి తమాషాగా అన్నారా అని చెప్పి నేను బాధపడుతుంటే మీకు తమాషాగా ఉందా అని చెప్పి గుండం అంటూ ఉంటుంది. మళ్ళీ ఏడుస్తుంటుంది. సరే సరే తమాషాగా అన్నారు, ఈ కాంబినేషన్ నేను ఏం చేయను, అసలు ఏ డిజైన్ వేయను, నేను వేయను, మీరేమైనా చేసుకోండి, నేను చేయను అని చెప్పి గుండం వెళ్ళిపోతుంది. అబ్బా గుండు ఆగు అని చెప్పి అంత మాట అనుకో, నువ్వు డిజైన్ గీవన్నావు అనుకో ఇంకా నా వల్ల కాదు, ఇంకా నేను ఓడిపోతాను, నిజంగా ఆ అమ్మాయిని ఎప్పుడూ చూడలేదు, నాకు నిజంగా తెలీదు అని చెప్పేసి ఆచంగా సరే నేను చెప్పినట్టు చెప్పండి అని గుండం అనగానే ఆ సరే అని చెప్పి ఆచ ఒట్టేస్తుంటాడు. నా భార్య తప్ప మిగతా వాళ్ళందరూ నా తోబుట్లు అని చెప్పండి అని గుండం ఒట్టేపించుకుంటుంది. ఆ చెప్పిన పడుతూ ఉంటాడు. అంటే చెప్పు అండి అని గుండం అనగానే యాషెస్ అలా చెప్పాలని చెప్పి ఆచి అడుగుతుంటాడు. అవును అలాగే చెప్పాలి అని చెప్పి గుండం అనగానే నువ్వు అన్నట్టే అని ఆచంగానే ఇదిగో మోడల్ చూడాల్సి వస్తే వాళ్ళు వేసిన డిజైన్స్ తప్ప నేను ఇంకా మొహాలు చూడను, చెప్పండి చెప్పండి అని గుండం అనగానే ఆ నువ్వు చెప్పినట్టు చేస్తా అని చెప్పి ఆచంగానే ఇదిగో నా లైఫ్లోకి వచ్చింది క్యాబేజ్ కాదు లిల్లీ ఫ్లవర్ చెప్పండి అని గుండం అడుగుతుంటుంది. అవును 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 అని చెప్పి ఆచంగానే అవును అవును అని చెప్పేసి ఇంకా ఆయ చెప్పిన పడుతూ ఉంటాడు. ఇంకా గుండమ్మ అదే పనిగా ఒట్టేపించుకుంటుంది. సరే అని చెప్పి అంటూ ఉంటుంది. గుండు ఇదిగో నువ్వు తెచ్చిన కాఫీ చల్లారిపోయింది, ఇంకో కప్ తీసుకొస్తావా అని చెప్పి ఆచంగానే సరే అని చెప్పి గుండం వెళ్తుంది. అమ్మో దేవుడా, ఈ ఏజ్లో కూడా కట్టుకున్న మొగుడిని అనుమానిస్తుంది. ట్రెండ్ మారినా వయసు మారినా అసలు ఈ అమ్మాయిలు మారరా ఏంటి అని చెప్పేసి ఆశ అనుకుంటూ ఉంటాడు. అటు కాలేజ్లో ఇంకా పల్లవి గీత మాట్లాడుకుని వెళ్తాడు. ఏ పల్లవి ఆగు అని చెప్పి ఇంకా రాము ఆపుతూ ఉంటాడు. ఏంటి నాకు ఒక మాట కూడా చెప్పకుండా ఇంత చేస్తావని చెప్పి పల్లవిని అదే పని రాము అడుగుతూ ఉంటాడు. ఏం చేసింది అని గీత అడుగుతుంది. నేనేం చేశాను అని చెప్పి పల్లవి అడుగుతుంటుంది. ఏం చేసిందా ఫ్రెండ్స్ అని చెప్పి ఇంకా ఇదిగో మీకు ఒక లేటెస్ట్గా వైరల్ అవుతున్న డ్యాన్స్ వీడియోని కాలేజ్ గ్రూప్లో షేర్ చేస్తాను చూడండి అని చెప్పి రాము అంటూ ఇంకా డ్యాన్స్ వీడియోని షేర్ చేస్తూ ఉంటాడు. ఇంకా అందరు చూస్తున్న షాక్ అయిపోతూ ఉంటారు, సంతోషపడుతూ ఉంటారు. ఇంకా అందరు నవ్వుతుంటారు, ఏంటి పల్లవిని ఎంత బాగా డ్యాన్స్ చేస్తామని చెప్పి అనుకుంటూ చూస్తూ ఉంటారు. అక్షిత ఫ్రెండ్స్ చూసి షాక్ అయిపోతూ ఉంటారు. చరణ్ కూడా ఆ డ్యాన్స్ చూస్తూ ఉంటాడు. ఇంకా కట్మే ఫ్రెండ్స్ అందరు చూసి నవ్వుకుంటూ ఉంటారు, సంతోషంగా చూస్తూ ఉంటారు. పల్లవి డ్యాన్స్ చేసింది చాలా బాగా చేసింది అని చెప్పి అనుకుంటూ ఉంటారు. అక్షిత ఇంకా షాక్లో ఉంటుంది, ఇంకా చాలా ఆవేశపడుతూ ఉంటుంది. చరణ్ కూడా చూసి నవ్వుతూ ఉంటాడు. ఇంకా పల్లవి డ్యాన్స్ అలా చూస్తుంటారు. సరే మనం కూడా వెళ్ళి పల్లవిని పొగుడుదాం పదండి అని చెప్పి ఒకరితో క్లాస్మేట్స్ అందరూ వెళ్తూ ఉంటారు. అందరూ పల్లవిని విష్ చేస్తూ ఉంటారు. కానీ అక్షిత చూసి వరలేకపోతుంది, చాలా కోపం చూస్తూ ఉంటుంది. చాలా బాగా చేసావు, ఇలాగే చేసావు అనుకో నువ్వు గెలుస్తావు అని చెప్పి గీత పొగుడుతుంటుంది. ఇంకా చరణ్ కూడా వీడియో చూస్తుంటాడు. ఆ తర్వాత పల్లవి వెళ్తూ ఉంటాడు. ఇంకా అక్షితని చూస్తూ ఉంటాడు. అక్షిత చాలా కోపంగా ఉంటుంది, కళ్ళ నీళ్ళు తెచ్చుకుంటూ ఉంటుంది. అక్షిత ఏంటి అదే వీడియో చూసావా ఏంటి అని చరణ్ అడుగుతూ ఉంటాడు. కానీ అక్షిత ఇంకా బాగా అలాగే చూస్తుంటుంది. చాలా బాగా డ్యాన్స్ చేస్తుందని చరణ్ పొగుడుతూ ఉంటాడు. అక్షిత ఇంకా చాలా కోపం వస్తుంది. అంటే ఏంటి నువ్వు పొగుడుతున్నావా అంటే నువ్వు దానికి సపోర్ట్ అని చెప్పి అక్షిత అరుస్తుంటుంది. ఏ ఏ కూల్, తను బాగా చేసిందిగా చెప్పాను అంతే, నా సపోర్ట్ ఎప్పుడు నీకే ఉంటుంది, తను బాగా చేసింది నేను కాదంటలేదే, నువ్వు అంతకంటే బాగా చేయగలని చెప్పి నాకు నమ్మకం ఉంది, నువ్వేం వరి అవ్వకు, ఈ కాంపిటీషన్ నువ్వే గెలుస్తావు అని చెప్పి చరణ్ నమ్మకం చెప్తున్నాడు. అప్పుడే ఫోన్ వస్తుంటుంది.
సార్ చెప్పండి వస్తున్నా అని చెప్పేసి, సరే అమృత గడిలా సార్ ఎప్పుడు వచ్చేస్తా ఓకే అని చెప్పి చరణ్ అంటూ ఫోన్ పెట్టేస్తాడు. ఇదిగో చూడు నేను అర్జెంటుగా వెళ్ళాలి, సరే నేను వెళ్తా అని చెప్పి చరణ్ అంటూ ఉంటాడు. ఇంకా వెళ్తూ ఉంటాడు కానీ పల్లవిని చూస్తూ ఉంటాడు. ఇంకా అక్షయ్ చాలా కోపం వస్తుంది. ఇదిగో నువ్వు దీని గురించి పట్టించుకోకు సరేనా అని చెప్పి చరణ్ చెప్పేసి ఇంక వెళ్ళిపోతుంటాడు. అక్షయకి మాత్రం పల్లవి మీద చాలా కోపం వస్తుంది. ఇంకొకరితో ఒకరు వెళ్ళి పల్లవిని పొగుడుతూ ఉంటారు. అదంతా అక్షయ చూసి ఓరలేకపోతూ ఉంటుంది. అప్పుడు అక్షయ ఫ్రెండ్స్ పక్కకి వెళ్తూ ఉంటారు. ఏంటి అక్షిత పల్లవి చేసిన డ్యాన్స్ చూసావు కదా అని చెప్పి అడుగుతూ ఉంటారు. అప్పుడు కాలేజీలో డ్యాన్స్ చేస్తే ఏవేవో కామెంట్ చేశాము, ఇప్పుడు చూడు ఎంత బాగా చేసిందో, అంటే ఈ డ్యాన్స్ కాంపిటీషన్లో పల్లవి గెలుస్తుందని చెప్పి నాకు నమ్మకంగా ఉంది అని చెప్పి అక్షయ ఫ్రెండ్స్ అంటూ ఉంటారు. నువ్వు ఓడిపోతావు మళ్ళీ అంటూ ఉంటారు. అక్షయ ఇంకా చాలా కోపం వస్తుంది. అప్పుడు సింగింగ్ కాంపిటీషన్లో ఓడిపోయావు, ఇప్పుడు డ్యాన్స్ కాంపిటీషన్లో ఓడిపోతావు, గోవిందా గోవిందా అని చెప్పి అంటూ ఉంటారు. అక్షతకి ఇంకా కోపం వస్తుంది. ఇంకా వాళ్ళు చెప్పాలని చెప్పేసి పక్కకి వెళ్ళిపోతుంటారు. ఇంకా అక్షత ఇంకా తట్టుకోలేకపోతుంది. ఇంకా పల్లవిని పోవడం చూస్తూ ఉంటుంది. ఆ తర్వాత ఇంకా చరణ్ కార్ రిపేర్ వస్తూ ఉంటుంది. ఇంకా కార్ ఆపి ఇంకా చూస్తూ ఉంటాడు. అప్పుడే ఇంకా పల్లవి సైకిల్ మీద వెళ్తూ ఉంటుంది. ఇదేంటి కార్ ఎక్కడ చూసినట్టు ఉంది అని చెప్పి పల్లవి చూస్తూ ఉంటుంది. చరణ్ అనుకుంటా అని చెప్పి తనకి ముందుకు వెళ్తుంటుంది. చరణ్కి అప్పుడే ఇంకా ఫోన్ వస్తూ ఉంటుంది. ఇంకా టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇదేంటి సార్ వస్తున్నాను ఆగండి నేను దారిలో అని చెప్పి చరణ్ ఇంకా అంటూ ఉంటాడు. ఏమయ్యా ఏంటి బయలుదేరి వచ్చేస్తా అంటావేంటి, తొందరరా నేను బయటికి వెళ్ళే పని ఉంది అని చెప్పి స్పాన్సర్ అంటూ ఉంటాడు. సరే సరే వచ్చేస్తా అని చెప్పేసి ఇంకా అంటూ ఇంకా చరణ్ కంగారు పడుతూ ఉంటాడు. ఇంకా కార్ చూసుకుంటూ ఉంటాడు. ఈ కార్ ఇప్పుడు ట్రబుల్ అని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటాడు. అప్పుడే ఇంకా పాలు వెళ్ళి ఏమైందని అడుగుతుంటుంది. కార్ ట్రబుల్ ఇచ్చింది అని చరణ్ కానీ ఎందుకో అని పల్లవి కానీ అలిగిందంట అని చరణ్ అంటూ ఉంటాడు. అవసరం వాడుకున్నాక ఇలాగే అంటే కోపం వస్తుంది, వస్తువైనా మనిషి అయినా అని చెప్పి పల్లవి మాటలకి చరణ్ కోపం వస్తుంది. మళ్ళీ ఫోన్లు చేస్తూ ఉంటాడు. అబ్బా సార్ వచ్చేస్తున్నాను ఒక 5 మినిట్స్లో ఉంటాను అని చెప్పి చరణ్ అంటూ ఉంటాడు. తొందరగా రా అని చెప్పి స్పాన్సర్ మళ్ళీ కోపం ఫోన్ పెట్టేస్తూ ఉంటాడు. అదంతా పల్లవి వింటుంది. ఏ నువ్వు వెళ్ళు, నేను అర్జెంట్గా వెళ్ళాలి, డిస్టర్బ్ చేయకు అని చెప్పి చరణ్ అంటూ ఉంటాడు. అర్జెంట్ అంటున్నావు, కార్ చూస్తే రిపేర్గా కంపట్లా, నా వెహికల్ మీద లిఫ్ట్ ఇవ్వమంటావా అని చెప్పి పల్లవి మాటలకి ఇంకా చరణ్ షాక్ అయిపోతున్నాడు. ఇంకా పల్లవిని చూస్తూ ఉంటాడు. వెహికల్ అని చెప్పి చరణ్ కానీ అవును ఇప్పుడు ఇదే నీకు అవసరం అని చెప్పి పల్లవి అంటది. ఇదిగో అవసరం అయితే నేను క్యాబ్ బుక్ చేసుకుని వెళ్తాను చరణ్ కానీ ఈ ఏరియాలో సిగ్నల్స్ దొరకవు, నువ్వు వెళ్ళాలి కదా అని చెప్పి పల్లవి అంటది. ఇంకా చరణ్ కంగారు పడుతూ ఉంటాడు. ఇంకా అలా చూస్తూ.